హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను, చూసేయండి. ఇంటిలో పిల్లలకి స్నాక్స్ ఏమీ లేవని చెప్పేసి కొబ్బరి ఉండలు చేద్దామని చెప్పి కొబ్బరికాయలున్న బెల్లం తెప్పించానండి. నేనైతే సిక్స్ తీసుకున్నాను కొబ్బరికాయలు. ఆరు కొబ్బరికాయలని కూడా కొట్టి ముక్కలు చేసి మామూలు మిక్సీ వేసేసాను. ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నానండి. కొబ్బరి ఎంతైతే బెల్లం కూడా అంతే తీసుకున్నాను. తీసుకుని పెద్ద గిన్నెలోకి వేసేసి రెండు కూడా మామూలుగా కొద్దిగా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేస్తే కొద్దిగా కలిపేస్తే సరిపోతుందండి. అందులో ఇక వాటర్ కంటెంట్ వచ్చేసి ఇక అదే ఉడికిపోతుంది అనమాట. స్లోగా సిమ్లో ఉడికించేసుకోవాలి. ఫస్ట్ లిడ్ పెట్టాలండి. లిడ్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాటర్ కంటెంట్ అనేది బాగా వచ్చేస్తుంది కొబ్బరి కూరలో నుంచి. అప్పుడు ఉడకటానికి బాగా బాగుంటుంది అనమాట. చూసారు కదా, వాటర్ బాగా వచ్చేసింది. ఒకసారి కలిపేసి ఇక సిమ్లో అలా అప్పుడు అప్పుడొకసారి అప్పుడొకసారి కలుపుతూ ఉంటేనండి దగ్గర పడిపోతుందండి. కొబ్బరిలో చాలా మంచి గుణాలు ఉన్నాయండి, హెల్తీకి చాలా మంచిది. అలానే బెల్లం వలన మనకి ఐరన్, బ్లడ్ ఇవన్నీ కూడా మనకి పడతాయి కదండి. అందుకని చెప్పి కొబ్బరి ఉండలు ఇంట్లో చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. దగ్గర పడిపోయింది కదండి, వాటర్ కంటెంట్ అంతా పోయి పాకం వచ్చేసి దగ్గర పడిపోతుంది అనమాట. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుని కొద్దిగా ఆరిన తర్వాత ఉండలు చేసుకుంటానండి నేను. అవి చేతికి అంటుకోకుండా ఉండటానికి ఒక బౌల్లోకి నేను నెయ్యి తీసుకున్నానండి. ఇందులో కావాలి అంటే కొంతమంది యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుంటారు, నేనైతే యాడ్ చేయను. మీరు కావాలి అంటే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఆ విధంగా ఉండలు చేసేసుకోవాలండి. వేడి మీద అయితే చేతులు కాలుతాయండి, కొద్దిగా ఆరనిచ్చి ఉండలు చేసేసుకోవాలండి. అన్ని ఉండలు ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ బయటే ఉంచేయాలండి, వెంటనే స్టోర్ చేసేయకూడదు. అలా టూ అవర్స్ ఉంచేస్తే బాగా ఆరిపోతాయండి. నేను బయటే ఉంచేసాను ఈవినింగ్ వరకు. ఉంచేసిన తర్వాత ఇక ఉండలు చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నానండి. లెగిసేసరికి ఆరిపోయినాయి. ఇక ఒక బౌ మామూలుగా ఒక డబ్బాలోకి తీసేస్తున్నాను, స్టీల్ బాక్స్లోకి అన్నీ తీసేసి వాటిని ఇప్పుడు క్లో లిడ్ క్లోజ్ చేసేసి కబోర్డ్లో పెట్టేస్తానండి. రోజు వన్ అవర్ టూ తీసుకుంటే చాలా మంచిదండి. బ్లడ్ లెవెల్స్ కూడా పెరుగుతుందండి, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అది పెరుగుతుంది. అలానే మార్నింగ్ అండి ఇంటికి అపార్ట్మెంట్ దగ్గరికి మామూలుగా స్వీట్ కార్న్ వస్తే తీసుకున్నాను. ఎనిమిది కండలు హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడండి. ఇలా వచ్చినప్పుడు నేను ఇవి తీసేసుకుని ఒలిచి స్టోర్ చేసుకుంటానండి.
మనకు బయట కూడా దొరుకుతాయి స్టోర్ చేసినవి, వాటికన్నా ఇవి మంచివి కదండి. మనకి కండలు దొరికినప్పుడే తీసుకుని స్టోర్ చేసుకుంటే అన్నిట్లకి యూజ్ అవుతాయి. నేను ఏ విధంగా స్టోర్ చేస్తానంటే మొత్తం ముందుగా ఒలిచేసేసి వాటిని ఒక డబ్బాలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి. ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి చక్కగా హై ఐస్ లాగా అవుతాయండి. రాళ్ళలాగా గలగల మోగుతూ ఉంటాయి అన్నమాట. వాటిని ఎందులోకి కావాలంటే వేసి అందులోకి వేసేసుకోవచ్చండి. నేనైతే సూప్స్లో వేస్తాను, అలానే ఫ్రైడ్ రైస్ పిల్లలకి ఆ ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా బాయిల్ చేసేసి మామూలుగా చాట్ మసాలా అని ఉప్పు కారం అలా వేసేసి కూడా ఇచ్చేస్తూ ఉంటాను. నేనైతే బాగా యూజ్ చేస్తానండి. స్వీట్ కార్న్ కూడా చాలా మంచిదని అంటున్నారు కదా, బాడీకి హెల్దీ అని చెప్తున్నారు పిల్లలకు కూడా. అందుకని మీరు కూడా దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. స్టోర్ చేసి పెట్టుకుని ఈ విధంగా నేను ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. ఒలిచినవన్నీ కూడా తీసేసుకుని బాక్స్లో పెట్టేసి క్లోజ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఈవినింగ్ టైం కదండి, పిల్లలకి స్నాక్స్ అవి చేయాలి కదా. జావ కాస్తున్నానండి, వేసవకాలం వచ్చేసింది కదండి, అందుకని డైలీ జావ ఇస్తాను నేను. కాకపోతే వీళ్ళు మామూలు జావే తాగుతారండి, మజ్జిగ పోసినా పాలు పోసినా తాగరు. అందుకని చెప్పి వాటర్లో సారీ గిన్నెలో వాటర్ పోసి స్టవ్ పైన పెట్టాను. త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. అది కలపటానికి కొద్దిగా సరిపడిన వాటర్, ఉట్టి పౌడర్ వేసేస్తే ఉండలు కట్టేస్తుంది కాబట్టి వేరే బౌల్లో మామూలు వాటర్ పోసేసి అలా కలిపేసేసి బాయిల్డ్ అవుతున్న వాటర్లో ఇది వేసేస్తే ఏమవుతుందంటే అప్పుడు బాగా ఉడుకుతుందండి. అందులోనే ఒక టీ స్పూన్ నేను సాల్ట్ వేసాను. ఇక బాగా కలిపి పెట్టుకున్నాం కదండి, ఉండలు లేకోకుండా వాటిని ఆ వాటర్ని పోసేస్తే కొద్దిసేపటికి టెన్ మినిట్స్కి అలా ఉడకనివ్వాలండి. స్లోగా సిమ్లో పెట్టి ఉడకని ఉడకనిస్తే జావ రెడీ అయిపోతుంది. చూశారు కదా ఎలా ఉడికింది అనేది. అలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పైన మూత పెట్టేస్తేనండి కొద్దిసేపటికి జావ ఆరిపోతుంది. ఈలోపు పిల్లలు మొన్న మరమరాలు వస్తే తీసుకున్నానండి. పిల్లలేమో ఉగ్గాని ఏదో అంటారు కదా, అది చెయ్యమ్మా అన్నారు. సరే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేద్దామని చెప్పేసి ఉగ్గాని అంటారు, కొంతమంది ఏమో ముంత మసాలా అంటారు. నాకు ఏదైంది కరెక్ట్గా ఐడియా లేదు. అందులోనే ఉప్పు కారం అలానే కొత్తిమీర టమాటా ఉల్లిపాయ ముక్కలు వేసేసి బాగా చేత్తో ఒక స్మాష్ లాగా చేయాలండి. బాగా కలిపేసుకోవాలన్నమాట చేత్తోనే. గరిటెతోటి అలా అంటే కలవదు ఉప్పు కారం అయ్యి. అలా కలిపేసిన తర్వాత నేను ఒక ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. ఒక నిమ్మ నిమ్మకాయ పిండేసాను. నిమ్మకాయ పిండేసిన తర్వాత కూడా బాగా కలిపేశాను. ఆ కలిపిన దాన్ని ఇక ఒక బౌల్లోకి తీసుకోవటం అండి. ఈజీగా అయిపోతుంది, అలానే హెల్దీ, పొట్ట ఫుల్గా కూడా ఉంటుంది అనమాట. ఇక ఈరోజు మా పిల్లలకి స్నాక్స్ ఏంటి అని అంటే ముంత మసాలా అండ్ రాగి జావా ఇక ఇచ్చేసానండి ఇక వాళ్ళకి. ఇక తర్వాత తీగల పైన బట్టలు అవన్నీ ఉంటే అవన్నీ తీసి మడతలు పెట్టేసుకుని ఆ తర్వాత ఇక మనీ ప్లాంట్కి వాటరింగ్ చేద్దామని వచ్చానండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఆ మనీ ప్లాంట్కి అలా వాటర్ స్ప్రే చేస్తే ఏమవుతుందంటే చాలా హెల్తీగా ఉంటుందండి. ఎందుకంటే మామూలు టైంలో మామూలుగా వింటర్లో అయితే గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రూట్స్ అనేవి ఆ గాలిలో ఉన్న తేమతోనే బాగా గ్రోత్ అవుతుంది. ఇప్పుడు మనకి గాలిలో తేమ ఉండదు కదండి, వేడి గాలి వేస్తాయి కదా సమ్మర్లో. అందుకని చెప్పేసి నేను వాటరింగ్ చేస్తాను. మార్నింగ్ కుదిరితే మార్నింగ్, ఈవినింగ్ కుదిరితే మా ఈవినింగు. ఒక్కోసారి అయితే బాగా వేడిగా ఉంటే టూ టైమ్స్ కూడా చేస్తానండి నేను, మార్నింగు ఈవినింగ్ కూడా. ఈ విధంగా వాటర్ స్ప్రే చేయటం వలన కూడా అండి ఆకుల పైన ఉన్న డస్ట్ అనేది పోయి ఆకులు ఫ్రెష్గా తీగ కూడా ఎప్పుడు హెల్తీగా ఉంటుందండి. మనీ ప్లాంట్ అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. అందుకని చెప్పి ఈ విధంగా మీరు కూడా పెంచుకుంటున్నట్టయితే ఈ విధంగానే ట్రై చేయండి ఒకసారి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thanks for watching. Please subscribe, like, share, comment. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.